నీతో నేను నాతో ఆమె పార్ట్ ట్వంటీ వన్. భువి అక్క, నందుగారు కౌంట్ ఎక్కువ ఉన్నప్పుడు పెద్ద ముక్కలు చూపించకుండా చిన్న ముక్కలు చూపించి పెద్ద ముక్కలు లోపల దాచేశారు. ఆట కాకుండానే నీకు ఆట చూపించి నీకు కౌంట్ ఎక్కువ అయ్యేలా చేశారు. నువ్వు ఆట రెండు పేర్లు చూస్తున్నావు, మిగిలినవి రెండు అక్కడ ఏమీ ఉండలేదక్క అని చెప్తే అవని నందు చేతులు వదిలి నోటి మీద చెయ్యి వేసుకుని అతని కేసి చూసి, అవునా, ఇంత తొండిగా మీరు మీరేనా ఇలా చేసింది అని అడిగింది. దేవ్ చిరునవ్వు నవ్వుతూ, అది అన్ని అబద్ధాలు చెప్తుంది, నిన్ను ఆట చూడొద్దని అన్నానా అని అవనినే అంటున్నాడు. అవని అయితే మీరు తప్పుగా ఆడారు అన్నమాట అని అవని నవ్వుతుంటే అవని నవ్వుని భువిజ అల్లరిని చూస్తూ దేవ్ ఎంతో మురిసిపోయాడు. దేవ్ ఆగు, నీ పని చెప్తా, నువ్వన్నీ అబద్ధాలు ఆడుతున్నావు అని భువి దగ్గరికి రాబోతుంటే అవని గట్టిగా పట్టుకొని, తప్పు మీరు చేసి దాన్నంటారు, బెదిరిస్తున్నారేంటి అని, అందుకేనా ఇందాక దాని చెవిలో ఏదో చెప్పి బెదిరించేది అన్ అన్నది. దేవ్ అవనితో, పిచ్చిదాన, ఇప్పటిదాకా నీకు అర్థమైందేంటి అని అవని భుజాల మీద చేతులు పెట్టి ఆమె మెడవంపులో తలపెట్టి అడుగుతుంటే అవని ఏంటి అని అంటే దేవ్ దానికి ఆట వచ్చు అని అన్నాడు. అవని అవును కదా అని నవ్వుతూ, ఏ మన ముగ్గురం ఆడదాము అని అవని అంటుంటే భువిజ నేను ఆడను, మొత్తం తొండే ఆడుతున్నారు నందుగారు, ఆట మొత్తం తొండి ఆడింది కాక మళ్ళీ నన్నే బెదిరిస్తున్నారు, నేను ఆడను అతగాడితో అని అలిగి ఆ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. అవని అవును, అది పాపం ఒంటరిగానే పెరిగింది, దానికి పేకాట ఎలా వచ్చు అని అంటుంటే దేవ్ భువిజ వాళ్ళ తాత మంచి ఆటగాడట, చాలా భూములు పోగొట్టాడట, భువిజ నానమ్మ అతను బయటికి పోకుండా ఆమె కూడా నేర్చుకుని మనలా ఏదో ఫిట్టింగ్ పెట్టేసిందేమో. ఇక్కడ దేవ్ మనలా ఏదో ఫిట్టింగ్ అంటే భార్యాభర్తలు పేకాట ఇద్దరు ఆడితే వారి సరసాలు చాలా బాగుంటాయి. భార్యాభర్తలు ఆడితే ఒకలా, ప్రేమికులు ఆడితే ఒకలా. ప్రేమికులు వారి ఆడి గెలిచిన వారు ఇష్టానికి అంటే అక్కడ ముద్దులు బాగుంటాయి. ఊరికినే ఇయ్యమంటే అమ్మాయిలు ఇవ్వరు కాబట్టి అలా. అవని దేవుకి ఆట నేర్పించినప్పుడు కష్టంగా నేర్చుకున్నాడు. కానీ నేర్చుకున్నాక తరువాత వారిద్దరి మధ్య ఏమీ జరగకపోయినా కానీ ఇద్దరు సంతోషంతో దగ్గరగా ఉన్నారు. భార్యాభర్తల మధ్య వారిద్దరూ ఆడుతూ కాసేపు పందాలను బట్టి సరసం, తరువాత శృంగారం వారిని ఒకటి చేస్తుంది అనేది అవని నమ్మకం. ఇక భువిజకు కూడా ఆట వచ్చి ఉంటే వారిద్దరూ త్వరగా ఒకటవుతారు అనేది అవనికి నమ్మకం కలిగింది. దేవ్ దీనికి వాళ్ళ నానమ్మ నేర్పించి ఉంటది, నాకు కూడా పెద్దగా తెలియదు కానీ అర్జున్ వెళ్ళినప్పుడు వాళ్ళ తాతగారి గురించి ఊళ్ళో చెప్తే అర్థమైంది, చాలా పోగొట్టాడట భూములు అని అన్నాడు. అయితే కావచ్చు, భువి నానమ్మ దగ్గరే నేర్చుకుని ఉంటుంది. ఇంకా దానికి నానమ్మ తప్ప వేరే ప్రపంచం లేదు కదా, ఫ్రెండ్స్ కూడా లేరు, అక్కడే ఆడి ఉంటుంది అనుకుని మీకు ఎలా తెలిసింది దానికి రాదు అని అవనిని అవని గారంగా అంటే దేవ్ దానికి రాదు అని తెలవటం కాదు, వచ్చు అని నువ్వు అడగగానే దాని కళ్ళు మెరిశాయి, నన్ను చూసి భయపడింది. ఎలాగూ నా ఎదురుగా ఆడలేదులే అనేసి రాదని నేనే అనగానే భయం వదిలి కూర్చొని చూస్తుంది. అందుకే ఆట అంతా తప్పుగా ఆడి దానికంట పడేలా చేశా, అలా అన్నమాట అని అవనిని అల్లుకుపోతున్నాడు. అవని అబ్బా మీరు ఆగండి, మీ చేతులు ఎక్కడెక్కడో తగిలి నాకేదోలా ఉంది, ఇలా ఉంటే ఇక బానే వదలండి అని దేవుని దూరం జరుపుతుంటే దేవ్ నీకేం తెలిసే బ్రహ్మచారి భర్త బాధలు, నువ్వేమో ఇలా నవ్వితే నేనేమో నిన్ను చూస్తూ ఉండలేను, అదేమో అలా పరుగు పెడుతుంటే దాన్ని గట్టిగా పట్టుకుని ఏదో చెయ్యాలి అనిపిస్తుంది, ఉండటానికి ఇద్దరు ఉన్నారు, దేనికి ప్రయోజనం లేదు అని అవని మెడబంపుల్లో పెదాలు రాస్తూ గారాలు పోతున్న దేవుని చూస్తూ టైం చూస్తుంది. అవని టైం ఎందుకు చూస్తుందో అవనికి తెలుసు. అవని టైం చూస్తుంటే దేవ్ మేడంగారు ఎక్కడికన్నా వెళ్తారా అని దేవ్ గారాలు పోతుంటే అవని టీ తాగుదామా, టీ తాగుదామని చూశాను అంతే అని అంటుంటే దేవ్ టీ కాసేపు పడుకున్నాక లేచి తాగుదాము కానీ అని అవనిని చేతుల్లోకి తీసుకొని బెడ్ మీద దొర్లించి గట్టిగా దేవ్ అవనిని కౌగిలించుకుని కాసేపు సరస సల్లాపాలు ముంచేశాడు. ఇద్దరికీ కూడా తీయని బాధ మొదలైంది. కానీ ఎవరికి వారు తమాయించుకుని నిద్రపోయారు. దేవ్ అవని గుండెలపై నిద్రపోతుంటే అవని దేవుని తన హృదయానికి పొదువుకుని ఆమె కూడా ఆదమరచి నిద్రపోతుంది. ఇద్దరు ఎంత ప్రశాంతంగా ఉన్నారో, ఎంత ప్రశాంతంగా పడుకున్నారంటే వారికి లోకంతో పని లేదు. అవని మోకాలు వరకు చీర చెదిరి అవని మోకాలుపై దేవు కాలు ఉండటం వలన ఇక పైకి జరగకుండా ఆమె పొట్టపై చేయి, ఆమె గుండెలపై తల అంతటి భారం కూడా ఇష్టంగా మోస్తూ ప్రశాంతంగా నిద్రపోతుంది. జాను అభి కారు ఇంటి ముందు ఆగింది. జానకమ్మ లేదు, ఎవరూ లేరుగా ప్రశాంతంగా ఉంది. ఏంటి అనుకుంటూ జాను అభి ఇద్దరు లోనికి వస్తే అప్పుడే భువిజ కళ్ళు నలుపుకుంటూ మెల్లిగా బయటికి వస్తుంది. భువి జానుని చూస్తే స్టన్నుగా నిలబడి ఏంటక్కా అని పరుగున జాను దగ్గరకు వచ్చి ఇంత సడన్గా ఏంటక్కా అని జానుని అడుగుతుంటే జాను ఏమీ లేదు ఊరికనే వచ్చాను, అక్క ఏది అని జాను అడుగుతుంటే అవని బెడ్రూమ్ కేసి చూపించింది.
జాను భువి ఇద్దరు గది తలుపులు తీసే ఉన్నవి అని కర్టెన్ పక్కకి అని జాను లోనికి వెళ్ళింది. అక్కడ వారిద్దరు పడుకున్న విధానానికి జాను వెంటనే బయటికి వచ్చి జాను భువితో నువ్వు లేపు అని జాను అన్నది. భువిజ బిత్తరదానిలా చూస్తూ నువ్వు లేపకుండా నేనెలా లేపుతా అని అన్నది. జాను పిచ్చి బంగారం, నువ్వు వెళ్ళొచ్చు పో అని గద్దించింది. భువిజ తర్వాత వెల్ వాళ్లే లేస్తారక్క, నేను పోను అని అంటుంటే భువిజని బలవంతంగా రూంలోకి తోలి త్వరగా లేపి తీసుకుని రాపో అని గద్దించింది జాను. భువి ఎందుకో అంత త్వరగా అని భయం భయంగా లోనికి వెళ్ళింది. జానుకు ఉదయం అవని ఎందుకు ఫోన్ చేసిందో అర్థమైపోయింది. జాను భారంగా ఒక నిట్టూర్పు విడుస్తూ అభి పక్కన కూర్చుంది. అభి జానుతో ఈరోజు వెళ్దామా రేపు వెళ్దామా అని జానుని దగ్గరికి గుంజుకొని అడుగుతుంటే, బావా నువ్వు టైర్డ్ అయిపోయి అవు కదా, రేపు తెల్లవారుజామున వెళ్దాము, మనం ఎప్పుడు వచ్చినా ఎప్పుడో వచ్చి ఉంటే ఇప్పుడే రిటర్న్ అవుదుము. కారు టైర్ పంచర్ కావటం, మనకి దగ్గరలో మెకానిక్ షెడ్ లేకపోవటం బాగా లేట్ అయింది. బాగా అలసిపోయావు, ఒక పూట రెస్ట్ తీసుకుని వెళదాము. మనం ఇప్పుడు వెళదామన్నా బావగారు ఊరుకోరు అని జాను అంటుంటే, నిజంగా దేవ్ బ్రదరు అదృష్టవంతుడు జాను, పెళ్లికి ముందు ఎటువంటి అఫైర్లు లేకుండా చక్కగా ఇద్దరు పెళ్ళాలను చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు. నేనేమో అన్ని అఫైర్లు పెట్టుకుని ఇప్పుడు అన్నీ బంద్ చేసుకుని నీకోసం ఎదురు చూస్తున్నా. నువ్వైతే కరుణించటం లేదు, కనికరించటం లేదు అని అభి గారాలు పోతుంటే, తమరి ఒంటికి పట్టిన దరిద్రం ఒక సంవత్సరానికి తీరుతుందేమో, అప్పుడు పెళ్లి చేసుకుందాంలే అని అన్నది. అభి ఉడుక్కుంటూ దొంగమొహందాన అంటే ఏదన్నా అలానే ఉండిపోతుందా, తప్పు చేస్తే ఒంటికి పట్టి అని అన్నాడు. జాను సంవత్సరం సరిపోదు దరిద్రం వదిలించటం, కానీ ఏదో ఏడుస్తున్నావని ఒక సంవత్సరం గడువు పెట్టాను అని అంటుంటే అభి జానుని అల్లరి పెడుతూ నీకు బాగా ఎక్కువైంది, ఆ మెడలో తాళి పడని అప్పుడు చెప్తా నీ సంగతి అని ఉడికిపోయాడు. భువిజ లోనికి వెళ్ళి వారున్న పరిస్థితిని చూడలేక అవని పక్కకి వెళ్ళి అవని భుజం మీద చిన్నగా కొట్టి లేపింది. అవని మగతగా లేచి దేవుని చూసింది. ఆమెను ఆమె చూసుకుని భువిజను చూసి నిదానంగా దేవుని లేపితే కష్టంగా అటు తిరిగి పడుకున్నాడు. అవని మేలుకొని కూర్చున్నాక అక్క జాను అక్క వచ్చింది అని మెల్లిగా చెప్తే అవునా అని ఏమీ తెలియని దానిలా హూ అని మెల్లిగా బయటికి వచ్చింది. జాను అవనిని ఉదయమే మాట్లాడుకున్నారు. జాను వస్తున్నట్టు అవనికి తెలుసు. అవని రమ్మన్నది. ఎందుకంటే అవని కొన్ని రోజులు దేవ్ భువిజల మధ్య లేకుండా ఉంటే వారు కొద్దిగా దగ్గరవుతారని ఆమెకు ఆలోచన వచ్చింది. దేవ్ కూడా మాటి మాటికి తన దగ్గరే ఎక్కువగా ఉంటున్నాడు. అందుకని అవని అన్ని రకాలుగా ఆలోచించి ఎలాగో పెళ్లి ఒక పది రోజుల్లో ఉంది, ఈ పది రోజులు జానకమ్మ అక్కడే ఉంటుంది. ఇటువంటి టైంలో నేను కూడా వెళ్తే వారిద్దరే ఉంటారు, కాస్త దగ్గరవుతారు అన్న ఆలోచనతో ఉదయం జానుకు ఫోన్ చేసింది. కానీ ఆమె వస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు అని ఏదో అర్జెంటుగా ట్రీట్మెంట్కి అవనిని తీసుకుని వెళ్ళడానికి వచ్చినట్టుగా క్రియేట్ చెయ్యమని జానుకు చెప్పింది. జాను కూడా అర్థం చేసుకుంది ఇప్పుడు. అందుకే ఆ గదిలో వారిని అలా చూసి అవనితో దేవ్ అలా ఉంటే భువిజ దగ్గరికి కాలేడు అనేసి ఆమె కూడా నిర్ణయించుకుంది. ఇప్పుడు జాను అవనిని తీసుకొని వెళ్ళటానికి వచ్చింది. కానీ అవనికి కూడా తెలియనట్టుగా అక్కడ నటించాలి. అది అవని ప్లాన్. అవని జానుని చూసి ఏంట్రా సడన్గా వచ్చారు అని అడిగింది. జాను, అక్క మేమెప్పుడో వచ్చేటోళ్ళం, కారు టైరు పంచర్ అయిపోయింది, స్టెప్నీ పెడితే దాంట్లో గాలి చూసుకోకుండా ఈ అభిబావ బరాబరా తీసుకొని వచ్చి ఇలా చేశాడు అని జాను కొరకొరగా అభిని చూస్తూ అంటుంది. అవని ఎలాగో లేట్ అయింది, ఇప్పుడు వెళ్ళటం కలవదులే అనుకొని సరేలే అని అందరికీ కాఫీలు పెడుతుంది. అవని భువితో నీ నందుని లేపుపో బంగారం అన్నది. భువి అవనికేసి కోపంగా చూస్తూ లేచాక తాగుతాడు, ఇప్పుడు పోయి లేపి తాపాల్సిన అవసరం లేదులే అక్క అన్నది. అవని మళ్ళీ అతగాడికి ఒక్కడికి స్పెషల్గా నేను పెట్టను, తర్వాత నువ్వు పెట్టిస్తావా చెప్పు అన్నది. భువిజ కోపంతో వెళ్తా అని వెళుతూ గదిలోకి బరాబరా వెళ్ళింది. దేవుని చూడగానే అడుగులు ఆగిపోయాయి. చక్కగా ముడుచుకుని పడుకున్న దేవుని చూసి ఇప్పుడు ఇతగాడు లేస్తాడా, అసలే మధ్యాహ్నం నన్ను పట్టుకోవాలని చూసినవాడు, ఇప్పుడు నేను లేపితే నన్నేమైనా అంటే ఎలా అని వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంది. మళ్ళీ అవని అన్నమాట, తర్వాత నువ్వే కాఫీ పెట్టివ్వాలి, ఒక్కడి కోసం కాఫీ ఎవడు పెడతారు అనేసి మెల్లిగా దగ్గరకు వెళ్ళింది. భువిజ నందుగారు నందుగారు అని దేవుని తట్టకుండానే లేపితే దేవ్ మెలకువతోనే ఉండి ఇది కదపకుండా ఎంతసేపు పిలుస్తుందో చూడాలి అనుకొని ఇంకా నిద్ర నటిస్తూ ఉన్నాడు. భువిజ దేవ్ పాపం నిద్రలో ఉన్నాడు అనుకొని మెల్లిగా చెయ్యి అతని చేతి మీద వేసి నందుగారు లెగండి కాఫీ తాగుదురు అని తీయగా పిలిస్తే నందు ఆ చేతిని పట్టుకుని భువిని బెడ్డుపై లాక్కొని తన పెదవులపై అదర సంతకం చేసి రెండు యాపిల్లా ఉన్న బుగ్గలను టచ్ చేసి భువిని బెడ్ పైనే ఉంచేసి దేవ్ లేచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే హాల్లో మాటలు వినిపిస్తున్నాయి ఎవరి అబ్బా అనేసి వెళ్ళాడు. దేవ్ భువిని గట్టిగా పట్టుకొని మెల్లిగా లాగి బెడ్పై పడుకోబెట్టి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ముద్దు ఇచ్చేటప్పటికే బిగుసుకుపోయి ఉన్నది. దేవ్ వెళ్ళిపోయినా కానీ భువిజ లెగలేకపోయింది. బయట జాను అభిని చూసిన దేవ్ ఏంటి ఇలా సడన్గా అనుకుంటూ అభి పక్కన కూర్చున్నాడు. జాను, బావగారు మిమ్మల్ని మేము మిస్ అవుతున్నాము, అందుకని చూసి మిమ్మల్ని దర్శించుకుని పోదామని వచ్చాము అని అన్నది. దేవ్, అబ్బచ్చా మీరు చెప్తే మేము నమ్మేశాములే కానీ చెప్పండి, నేనే కబురు చేద్దాము అనుకున్నా, లిఖిత శ్రీరామ్ పెళ్ళి ఉంది, అందరము ఇక్కడే ఉన్నాము అని మీరే వచ్చారు, నాకు కాస్త ముందే చెప్పుంటే బట్టలు మొత్తం ప్యాక్ చేసుకుని రమ్మని చెబుదును కదా అని దేవ్ అంటుంటే జాను, పెళ్ళికి ఇంకా పది రోజుల పైనే టైం ఉంది. ఈ రోజే వారు పెళ్లి ఖాయం చేసుకున్నారు. మేము ఇప్పటి నుంచి వచ్చి ఏం చేస్తాము, కానీ కొంచెం అర్జెంట్ పని వల్ల వచ్చాను బావగారు అని జాను అంటే ఈలోపు అవని కాఫీలు తెచ్చింది. అవని ఏది భువి అని అంటుంటే దేవుని అడిగితే దేవ్ అది ఇంట్లోనే ఉంది, బయటికి రాదులే అంటే అవని ఏం చేశారేంటి, ఇప్పటిదాకా గలా గలా తిరిగిందిగా. దేవ్ నవ్వుతూ ఉంటే ఒక్క నిమిషం కూడా దాన్ని ఏడిపించకుండా ఉండరు కదా అని అవని రూంలోకి వెళితే భువిజ అలానే సీలింగ్ కేసి చూస్తూ ఉంది. అవని గట్టిగా కదిపి నీకేమైనా పిచ్చా, షాక్ కొట్టిన దానిలా ఉంటావు ఎప్పుడు అని అవని గద్దిస్తుంటే భువి మనసులో అవును బాగా షాక్ కొట్టింది కాబట్టే అని గొనుక్కుని మెల్లిగా బయటికి వస్తే భువిజకి పాలు చేతిలో పెట్టి వారందరూ కాఫీలు తాగుతున్నారు. భువి పాలు చూసి ముఖం వికారంగా పెడితే దేవ్ కళ్ళతోనే బెదిరిస్తే భయానికి తాగేసింది. అవని దేవ్ బెదిరిస్తుంటే దాన్ని ప్రశాంతంగా ఒక్క నిమిషం కూడా ఉంచరా మీరు అని అవని అంటుంటే దేవ్ దాన్ని నేమ నేనేమన్నా బంగారం అని అవని దగ్గరికి అవనిని దగ్గరికి గుంజుకుంటుంటే మీకు ఈ మధ్య సరసాలు బాగా ఎక్కువైపోయాయి, జరగండి అని గద్దించింది. దేవ్ ఇది మరీ బాగుంది, నేను పిల్లలతోనేగా సరసాలు ఆడుతున్నాను, బయట వాళ్ళతో కాదు అని దేవ్ గారాలు పోతుంటే అభి ఇద్దరు పిల్లలు సరిపోలేదా నాయనా, ఇంకా బయట వాళ్ళు కూడా కావాలా నీకు అని కూని రాగాలు తీశాడు. ఇద్దరు పనికిరాని వాళ్ళు అని మనసులో అనుకున్నాడు. అలా ఆ రోజు సాయంత్రం ఐదుగురు చక్కగా సరదాగా ఉండి దేవుకి జాను అవనిని తీసుకుని వెళ్తాను, టెస్టులు ఉన్నాయి అంటే దేవ్ తప్పక ఒప్పుకోవటం. భువిజ మేము కూడా వస్తాము అని జానుతో అంటే జాను మనసులో తల బాదుకొని నిన్ను తీసుకుని పోవటానికి నేను వచ్చింది పిచ్చిదానా అని అనుకొని అవనికేసి చూసింది. జాను అవనితో అక్క భువిజ వస్తదట తీసుకుని వెళ్దామా అని ఎటకారంగా అడిగితే అవని కొరకొరగా జానును చూస్తూ అవని భువిజతో ఎక్కడికి నువ్వు వచ్చేది, పొట్ట వేసుకుని మేము వెంటనే వస్తాము, పెళ్ళి ఇక్కడేగా, పెళ్లి తర్వాత వెళదాము అని గద్దించింది. భువిజ ముఖమంతా మార్చుకొని కూర్చుంది. అవని మనమందరము కార్డ్స్ ఆడదామా అంటే భువి అలిగి నేను ఆడను అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.